రైతు సోదరులకు స్వాగతం. రైతులకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా 2018లో ప్రారంభించిన ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం కింద ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 19 దఫాలుగా ఒక్కో రైతు ఖాతాలో 38,000 రూపాయలు జమ చేసింది. ఇందుకు కేంద్ర ప్రభుత్వం దాదాపుగా 3,80,000 కోట్ల రూపాయలు వ్యయం చేసింది. ఇక 20వ విడత ఎప్పుడు వస్తాయి అనే దాని మీద కొంత క్లారిటీ వచ్చింది. సహజంగా ప్రతి 3 నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం 2,000 చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉంది. సంవత్సరం మొత్తం మీద 6,000 వస్తూ ఉంది. కేంద్రం ఇచ్చే 6,000కు తోడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు పలు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంత జమ చేస్తూ ఉన్నాయి రైతుల ఖాతాలో. ఇక 20వ విడత జూన్ 20వ తేదీ ప్రధానమంత్రి బటన్ నొక్కబోతా ఉన్నారు. 20,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయబోతా ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రైతులకి గుడ్ న్యూస్ అందించింది. జూన్ 12వ తేదీ నాటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ కంప్లీట్ కాబోతా ఉంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా 2 దఫాలుగా వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో annadata sukhibhava 6,500, 6,500, 13,000, కేంద్రం ఇచ్చే ఒక 2,000తో కలిపి 15,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయబోతా ఉన్నారు. అంతేకాదు, తల్లికి వందనం పేరుతో 83 లక్షల మంది విద్యార్థుల ఖాతాలో ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం 13,000 కోట్ల రూపాయలు వారి ఖాతాలో వేయబోతా ఉంది. ఒకవైపు రైతులకి, మరొక వైపు విద్యార్థులకి మొత్తం 20,000 కోట్ల రూపాయలు జూన్ 12వ తేదీ ఖాతాల్లో పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా క్లారిటీ ఇచ్చింది. ఇక ఆ 2 పథకాలు కూడా అమలు చేస్తే సూపర్ 6లో 5 పథకాలు అమలైనట్టే. ఇక నిరుద్యోగ భృతి మహిళ 18 సంవత్సరాలు దాటిన మహిళలకి 2,500, ఉచిత బస్సు, ఈ పథకాలు అయితే దాదాపుగా వచ్చే సంవత్సరం అమలు చేసే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో annadata sukhibhava, ప్రధానమంత్రి కిసాన్ యోజన నిధులు మొత్తం కలిపి ఒకేసారి రైతుల ఖాతాలో పడబోతా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా క్లారిటీ ఇచ్చింది, కేంద్రం కూడా క్లారిటీ ఇచ్చింది. జూన్ 12వ తేదీ అంటే స్కూల్స్ తెరవక ముందే పిల్లలకి తల్లికి వందనం పేరుతో నగదు, రైతులు కూడా సీజన్ స్టార్ట్ అయ్యే ముందే రైతుల ఖాతాలో నగదు జమ చేయబోతా ఉన్నారు. దీని గురించి మరిన్ని అప్డేట్స్ వస్తే మనం మరో వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.